ఈ నెల 30న జీహెచ్ఎంసీ కౌన్సిల్ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. సమావేశాల్లో ఏమేం చర్చించాలని అన్ని పార్టీల కార్పొరేటర్లతో ఆయా పార్టీల పెద్దలు సమావేశమై కసరత్తు చేశారు. ఒకవైపు మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాస తీర్మానానికి గులాబీ పార్టీ ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే గ్రేటర్ నేతలతో కేటీఆర్ సమావేశం జరిపిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కౌన్సిల్ సమావేశానికి ఎత్తులు పై ఎత్తులతో విపక్షాలు సంసిద్ధమవుతున్నాయి. Congress పార్టీ సైతం ప్రతి వ్యూహం సిద్ధం చేసుకుంటోంది. కౌన్సిల్లో Congress కు బలం లేకున్నా మేయర్, డిప్యూటీ మేయర్ Congress పార్టీలో చేరడంతో Congress పార్టీని అధికార పార్టీగా చలామణి అవుతోంది. ఫిబ్రవరి 11తో పాలక మండలికి 4 ఏళ్లు పూర్తవుతాయి. దీంతో తాజాగా జరగబోయే సమావేశాలపై అందరిలో ఇప్పుడు ఆసక్తి నెలకొంది. ఎవరికి వారు వ్యూహాలు ప్రతి వ్యూహాలతో సంసిద్ధమవుతున్నట్టు తెలియవస్తోంది. దీనిపై Prime9 ప్రత్యేక కథనం.
జీహెచ్ఎంసీ పాలక మండలి ఈ నెల 30న నిర్వహించనున్న బడ్జెట్ కౌన్సిల్ సమావేశంపై అధికార విపక్షాలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. రెవెన్యూ ఆదాయం, వ్యయాలపై అధికార Congress పార్టీని ఇరుకున పెట్టాలని BRS, బీజేపీ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. విపక్షాల వ్యూహాన్ని ధీటుగా ఎదుర్కొనేందుకు అధికార పార్టీ ప్రతి వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. మరోవైపు mayor Gadwal Vijayalakshmi, deputy mayor Srilatha Shobhan Reddy party మారడంతో వారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు BRS ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అవిశ్వాస తీర్మానం విషయంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే పలుమార్లు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. అంతేకాక ఇటీవల మాజీ మంత్రి తలసాని నివాసంలో నగరానికి చెందిన పలువురు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. దీంతో ఈ అనుమానాలకు బలం చేకూరుతున్నట్టుంది. బడ్జెట్ కౌన్సిల్ సమావేశంలో ఏం జరగబోతోందని సర్వత్రా ఆసక్తిగా మారింది. అయితే ఫిబ్రవరి 11తో పాలక మండలికి 4 ఏళ్లు పూర్తవుతుంది. అప్పటి వరకు అవిశ్వాసం పెట్టే పరిస్థితి లేదు. మరోవైపు కౌన్సిల్లో Congress కు బలం లేకున్నా మేయర్, డిప్యూటీ మేయర్ Congress లో చేరడంతో Congress పార్టీనే అధికార పార్టీగా చలామణి అవుతోంది. బడ్జెట్ కౌన్సిల్ సమావేశానికి ఇప్పటి వరకు అన్ని పార్టీలకు చెందిన కార్పొరేటర్ల నుంచి దాదాపు 130 ప్రశ్నలు స్వీకరించగా వీటిలో కౌన్సిల్లో 20 నుంచి 25 ప్రశ్నలకు మాత్రమే మేయర్ చర్చకు అంగీకరించినట్టు తెలుస్తోంది. మేయర్, డిప్యూటీ మేయర్ వెంటనే రాజీనామా చేయాలని BRS సభ్యులు డిమాండ్ చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. మేయర్, డిప్యూటీ మేయర్ BRS నుంచి Congress పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. ఇంకోవైపు బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి బీజేపీ సభ్యులు అధికారులను నిలదీయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. దీనికి సంబంధించి బీజేపీ సభ్యులు ప్రశ్నలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. మేయర్ మీద అవిశ్వాసం తీర్మానం పెడితే బలపరిచేందుకు తాము సిద్ధంగా ఉన్నామని కొంతమంది బీజేపీ కార్పొరేటర్లు చెబుతున్నా అధికారికంగా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన వెలువడలేదు. గత కౌన్సిల్ సమావేశంలో అడ్వర్టైజ్మెంట్లు, శానిటేషన్లలో జరిగిన పలు అక్రమాలపై విచారణ జరిపేందుకు కార్పొరేటర్లతో ఓ కమిటీ నియమించారు. ఈ కమిటీ విచారణపై ప్రశ్నించేందుకు బీజేపీ సభ్యులు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మరోవైపు బడ్జెట్పై మజ్లిస్ గళం విప్పనున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే అవిశ్వాసంపై జోరుగా వార్తలు వస్తుండటంతో ఈసారి ఎక్స్ అఫీషియో సభ్యులు ఎక్కువ మంది హాజరయ్యే అవకాశం ఉంది. అప్పులు, ఆర్థిక సంక్షోభంతో పాటు ట్యాక్స్ కలెక్షన్, టౌన్ ప్లానింగ్ వంటి అంశాలపై అధికారులను నిలదీసేందుకు మజ్లిస్ కార్పొరేటర్లు అస్త్రాలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. పాతబస్తీలోని పలు సమస్యలతో పాటు కార్పొరేటర్ల బడ్జెట్పై కూడా తాడోపేడో తేల్చుకునేందుకు మజ్లిస్ కార్పొరేటర్లు రెడీ అయినట్లు సమాచారం. గత నవంబర్లో స్టాండింగ్ కమిటీ ఎదుట అధికారులు బడ్జెట్ ముసాయిదాను ప్రవేశపెట్టగా 8 మంది సభ్యులు ముసాయిదాను తిరస్కరించారు. తర్వాత వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని రెవెన్యూ ఆదాయాన్ని స్వల్పంగా పెంచి చూపించారు. అయినా కూడా మజ్లిస్ సభ్యులు బడ్జెట్కు ఆమోదం తెలపలేదు. కార్పొరేటర్లకు బడ్జెట్ కేటాయించాలని ఎప్పటినుంచో మజ్లిస్ డిమాండ్ చేస్తోంది. జీహెచ్ఎంసీ అధికారులను ఫోన్లు కేటాయించి నెల నెలా బిల్లులు చెల్లిస్తున్నా, ఎమ్మెల్యే కార్పొరేటర్ల ఫోన్లు చేస్తున్నా వాళ్ళు ఎందుకు స్పందించడం లేదని మజ్లిస్ సభ్యులు గరం గరంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మజ్లిస్ కార్పొరేటర్లు ప్రశ్నలు అడగబోతున్నారని తెలుస్తోంది. కార్పొరేటర్ల ఫోన్లకు స్పందించని అధికారుల నుంచి ఫోన్లు స్వాధీనం చేసుకోవాలని మజ్లిస్ డిమాండ్ చేయబోతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఈసారి జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాలు హాట్ హాట్గా జరగనున్నాయని తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.